Hi, welcome back to my channel. ఈరోజైతే ఇంట్లోనే హెల్తీగా అలాగే షుగర్ లేకుండా స్వీట్ చేసుకోవచ్చు. ఆ పిల్లలకే కాదు పెద్దలకైనా సరే ఇంట్లో ఎవరికైనా బాగా నచ్చుద్ది. ఒకసారి చేసి చూడండి. ఇలా సింపుల్గా విజిల్ కుక్కర్లోనే ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఏం లేదు, విజిల్ కుక్కర్ తీసుకొని టూ స్పూన్స్ నెయ్యి తీసుకొని తర్వాత దాంట్లోనే కొంచెం బెల్లం తురుము వేసుకొని బెల్లం మొత్తం కరిగిన తర్వాత దాంట్లో స్వీట్ పొటాటో అంటే గనిసగడ్డలు అంటారు మేమైతే, గనిసగడ్డల మీద తొక్కు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టూ విజిల్స్ రానివ్వాలి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ ఇలా వాటర్ కానీ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద పెట్టి మీడియం టు సిమ్లో పెట్టి ఇలా మొత్తం అంతా కలుపుతూ ఉంటే ఆ వాటర్ మొత్తం గనిసగడ్డలకు పట్టేస్తాయి. ఈ గనిసగడ్డలు ఉడికేటప్పుడు వచ్చే స్మెల్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి ఇలా చేసి చూడండి, ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా హెల్తీగా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.